ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే ఇప్పుడు పితృపక్షం వచ్చేసింది. పితృపక్షంలో పెద్దలకు ఆహారం ఎందుకు పెడతారు మనం తెలుసుకుందామండి. అలాగే కాకులకు కూడా పెడతారు. పిండ ప్రదానం ఎందుకు చేస్తారు, ఎప్పటి నుంచి ఆచారాలు వచ్చాయో మనం అసలు ఈ పదిహేను రోజులు పితృపక్షం అనేది ఎందుకు చేసుకుంటారు, దీని వెనకాల కథ ఏంటో కూడా అందరం తెలుసుకుందామండి. అందుకే అండి వీడియో చేసి పెడుతున్నాను. చాలా మందికి తెలియదు కదా పితృపక్షాలు ఎందుకు చేసుకుంటారో, నాకు కూడా తెలియదు, కానీ తెలుసుకున్నానండి. ఆ తెలుసుకున్న విషయాలే మీతో షేర్ చేసుకుందామండి ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. పితృపక్షం అంటే ఏమిటి? పితృ అంటే పూర్వీకుల, పక్షం అంటే పదిహేను రోజులు పక్షం అండి. ఇది హిందూ చంద్ర క్యాలెండర్ ప్రకారము భాద్రపద మాసంలో సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో వచ్చే పదిహేను రోజుల చంద్రకాలం అండి. పూర్వీకుల ఆత్మకు భూమిపైకి వచ్చి వారి సంతానం చేసే శ్రద్ధ కర్మల ద్వారా సంతృప్తి చెంది శాంతిని పొందుతాయని నమ్ముతారు. శ్రద్ధ కర్మలు కూడా చేసుకుంటారు. పూర్వీకుల ఇష్టమైన ఆహారం పదార్థాలు, నీరు, తర్పణాలు వంటివి సమర్పిస్తారు. ఈ కర్మలను ద్వారా పూర్వీకుల తమ సంతానానికి దీర్ఘాయువు, విద్యా, ధనం, సంతానం మరియు సకల సౌభాగ్యాలను ప్రసా ప్రసాదిస్తూ ఉంటారంట. ఈ పక్షంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ పక్షంగా అంటారు. ఇది పితృలకు చేసే తర్పణాల పట్ల విశేష ముఖ్యమైన ముఖ్యమైనవండి. ఈ రోజులైతే కలిగి ఉంటాయంట. ఎదురు ఎందుకు చేస్తారు అంటే పూర్వీకుల పట్ల ఉన్న రుణాలను తీర్చుకోవడానికి మరియు వారి ఆశీర్వాదాలు పొందడానికి. పితృదోషాలు ఉన్నట్లయితే పితృపక్షంలో చేసే కర్మ ద్వారా వాటిని నివారించవచ్చని నమ్ముతారండి. పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగించడమే ఈ కర్మ ముఖ్య ఉద్దేశం. పితృదోషాలు అంటే ఏమిటి? పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాలు పాల పాలడము, పితృదోషాలకు గురి కావడము జరుగుతుంది. జాతకం చక్రంలో ఇటువంటి దోషాలు మనం గుర్తించవచ్చండి. పితృదోషాల వల్ల ఎలాంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే పితృదోషాల వల్ల అనేక రకాలమైన సమస్యలు కలుగుతాయండి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యము ఎదుర్కోవడము, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడము, కుటుంబంలో స్త్రీకి ఇచ్చిన వయస్సులో వైద్యం ప్రాప్తించడము, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమ సమతుల్యత లేకుండా ఉండడము, ముఖ్యంగా సంతానము భాగ్యం లేకపోవడము, పుట్టింటిన పుట్టిన సంతానం జీవించకపోవడము, సంతానం వలన తీవ్ర సమస్యలు వంటివి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణం తీర్చాలి. దీని వలన పితృలు తృప్తి చెందుతారండి, వారికి ముక్తి లభిస్తుంది. అయితే పితృదోషాల నివారణకు ఏం చేయాలి మనము? మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలి తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పులకు దప్పికలకు తీరుస్తాయంట. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వాదం వంశీకుల ఉన్నతికి కారణం అవుతాయి. పితృగణాల శ్రద్ధకర్మ గౌరవంగా చేయటం ద్వారా తప్పనిసరిగా విధి శ్రద్ధ కాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రద్ధ స్థలం చేరుకుంటారంట. వారు బ్రహ్మ బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వా ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రద్ధకర్మ నిర్వహించకపోతే దీవెనకు బదులుగా శాపం ఇచ్చి వెళ్ళిపోతారంట. శ్రద్ధ చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని స్కంద పురాణంలో చెప్పబడింది. ఆధారపూర్వకంగా శ్రద్ధకర్మతో సంత సంతోష పెడితే వారు తమ సంతానం వారి ఆయుష్, విద్యా, దానం, సంతానం సం సమస్తము కలిగి ఉండేటట్లు ఆశీర్వదిస్తారంట. శ్రద్ధకర్మలో నువ్వులు, గుమ్మడి శ్రిత అన్నము సమర్పించడం దానం అక్షయ అవుతుందని, దానాల లోనూ అన్నదానము ప్రధానమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుందని, కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానము వలన అనంతకోటి యజ్ఞము ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే ఏ మఖ నక్షత్రము పి పితారులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రద్ధకర్మ అక్షయ ఫలాన్ని ఇస్తుందండి. ఈ సమయంలో పూర్వీకులకు స్మరించుకోవడము, వారి నివాళి అర్పించి ఆశీస్సులు పొందడం ఈ పితృపక్షం ముఖ్య ఉద్దేశం. సాధారణంగా పితృపక్షం పదిహేను రోజుల పాటు ఉంటుంది. ప్రతి ఏటా భాద్రపద పౌర్ణమి తిథి నుంచి ప్రారంభమై భాద్రపద అమావాస్య తిథి వరకైతే ముగిస్తుందండి. ఈ ఏడాది పితృపక్షము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు నుంచి అయితే ప్రారంభమై ఒంటి గంటల నలభై ఒకటి గంటలకి ప్రారంభమవుతుందండి. ఆ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య ముగిస్తుందండి. పితృపక్షం సమయంలో పూర్వీకులను, పెద్దలను మనము తప్పకుండా కర్మ శ్రద్ధ ఫలమైతే పిండ ప్రదానమైతే చేస్తే వాళ్ళకి అనంత కోటి పుణ్యమైతే లభిస్తుంది. అయితే పదిహేను రోజుల పాటు మనం పితృపక్షం ఎందుకు నిర్వహించుకుంటాము, దీని వెనకాల ఉన్న కథ కూడా అందరూ తెలుసుకోవాలండి. అయితే మహాభారతంలో కర్ణుడి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దానం గుణం గలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తాను అక్కడికి వెళ్తున్న సమయంలో ఆకలి వేస్తుంది. అప్పుడు ఓ పండ్ల చెట్లు కనిపించింది. దాని ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేది లేక దగ్గరలోని సెలయేటు దగ్గరికి వెళ్ళి దప్పిక తీర్చుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు అది కూడా బంగారంగా మారిపోయింది. ఆ సమయంలో తాను ఏదో తప్పు చేశాననే భావన కలిగింది. తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీర శరీర వాణి ఇలా పలికింది. నీ చేతికి ఎముకలు లేకుండా ధన ధర్మాలు చేశావు. ఆ ధనాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశావు. ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది.
దీంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడిని దగ్గరికి వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకున్నాడు. సూర్యుడి విన వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడికి భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ వెంటనే భూమి మీదకు వచ్చి కర్ణుడు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృపక్షం దేవతలకు తర్పణాలు వదిలాడని తాను భూలోకానికి వచ్చి రోజు భాద్రపద బహుళ పాడ్యమి అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజు తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజుల్లో మహాలయ పక్షంగా పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజు మహాలయ అమావాస్య పరిగణిస్తారు. అప్పటి నుంచి మనము మహాలయ పక్షము పితృపక్షాలు అనేటివి పదిహేను రోజులు కూడా చేసుకుంటామండి. కాకులకు మాత్రమే మనం చనిపోతే ఆహారం ఎందుకు పెడతారంటే ఏ కాకిని యమదూత వాహనంగా యమ చిహ్నంగా భావిస్తారు. యమధర్మరాజు మృత్యుదేవత కాబట్టి పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మ భూమికైకి వచ్చి కాకి రూపంలో ఆహారం తీసుకుంటాయని బలంగా నమ్ముతారు. కాకి ఆహారం తింటే పూర్వీకులు సంతృప్తి పడతారు, అలాగే వారి ఆత్మలు శాంతిస్తాయని కూడా విశ్వసిస్తారు. మరికొన్ని నమ్మకాల ప్రకారం కాకిని పూర్వీకుల దూతగా కూడా పరిగణిస్తారు. కాబట్టి పితృపక్షం సమయంలో కాకి ఆహారం పెడితే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని గట్టి నమ్మకం అండి. మనకేమన్నా పితృదోషాలు ఉంటే ప్రతిరోజు కూడా అన్నము వండినాక మనం తినకముందు ఎంగిలి కాకముందు కాకికి అన్నం ఒక ముద్ద పెట్టాలంట. అలా కూడా మన పితృదోషాలు నివారణ కలుగుతుంది. పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ పితృపక్షంలో పెద్దలకి ఆహారం అనేది పెడుతూ ఉండాలంట. మన కర్మలు అనేటివి మనని విడిచి వెళ్ళిపోతాయంట. పెద్దల ఆశీర్వాదం మనకి ఉంటుందండి. తప్పకుండా నిర్వహించుకోవాలి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ క్షేమంగా ఉండాలంటే ఈ పితృపక్షంలో ప్రతి ఒక్కరు కూడా పెద్దల ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పితృదోషం అంటే ఏంటి, దాన్ని ఎలా నివారించుకోవాలి, అసలు కాకులకు అన్నం ఎందుకు పెడతారు, ఇది ఎప్పటి నుంచి వచ్చింది, మనకి పదిహేను రోజులు ఎందుకు చేసుకుంటామో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మరి ఏమైనా